శారదాని కలవడానికి కృష్ణప్రసాద్ కుర్రాడిలాగా రెడీ అయి వెళ్తూ ఉండగా ఇక శరత్చంద్ర ఎక్కడికి కేపీ అని అడుగుతూ ఉంటాడు. ఇంకెక్కడికి బావగారు, ఆఫీస్కి వెళ్తున్నా అని అంటూ ఉంటాడు. మరి ఇంత టిప్ టాప్గా రెడీ అయి వెళ్తున్నావు అని శరత్చంద్ర అడుగుతుండగా ఈరోజు సీఏ వస్తున్నాడు అందుకని అని అనగానే సీఏ అంత అందంగా ఉంటుందా, కుర్రాడిలా రెడీ అయి వెళ్తున్నావు అని వెనకాల నుండి గోరెంటాకు అనడంతో ఉరిమి చూస్తుంటాడు కేపీ. అత్తయ్య గారు, సీఏ అమ్మాయి కాదు అబ్బాయి. కృష్ణప్రసాద్ సీఏ ఇద్దరు మంచి ఫ్రెండ్స్, అందుకే అలా రెడీ అయి వెళ్తున్నాడు అని అంటూ ఉండగా ఓ అవునా అని అంటూ ఉంటుంది గోరెంటాకు. టిఫిన్ చేసి వెళ్ళండి అంటూ ఉండగా అంతా అతనితోనే అని అంటూ వెళ్ళిపోతాడు కేపీ. ఎవరితో అని అనుమానపడుతున్న మీరాని తన ఫ్రెండ్లే అమ్మా, నీకు కాఫీ చెప్పి ఎంతసేపు అవుతుంది తీసుకురా అని అంటుంటాడు శరత్చంద్ర. వెళ్ళి కాఫీ కలుపుతూ ఉంటుంది మీరా. అప్పుడే అక్కడికి వచ్చిన చెర్రీ మీరాని మాటల్లో పెడతాడు. ఏంటమ్మా నువ్వు డాన్స్ అకాడమీ ఓపెనింగ్కి రావట్లేదా అని అంటూ ఫస్ట్ కప్లో మోషన్స్ టాబ్లెట్స్ కలిపేస్తాడు చెర్రీ. భూమిని కోడలుగా తెచ్చుకుంటే అందరికన్నా ముందు నేనుండేదాన్ని, కానీ నా ఆశ నువ్వు నిరాశ చేశావు అంటూ ఉండగా అమ్మా అంటాడు మీరా తో చెర్రీ. అప్పుడు నాకిష్టం లేని వాడితో కలిసి ఓపెనింగ్ చేస్తుంది, నన్నెలా రమ్మంటావు అనగానే అన్నయ్య మంచితనం ముందు ముందు నీకే అర్థమవుతుంది, కానీ నక్షత్రాన్ని కూడా మంచి కోడలుగా రెడీ చేసి నీ ముందు నిలబెడతానమ్మా అని కాన్ఫిడెంట్గా చెప్పి అందరికీ ఒకేలా కాఫీ కలుపుతున్నావేంటి, ఉదయ్ బ్రోకి కాఫీ స్ట్రాంగ్గా ఉంటే ఇష్టమట భూమి చెప్పింది అని అంటూ కాఫీ పౌడర్ని వేస్తాడు చెర్రీ. దాంతో ఓహో అవునా అంటూ ఆ కాఫీ కలిపి తీసుకెళ్తూ ఉంటుంది మీరా. ఏంటి ఏదైనా ప్లాన్ చేసావా అని భూమి చెర్రీని అడుగుతుండగా హా ఉదయ్ బ్రో తాగే కాఫీలో 4 మోషన్స్ టాబ్లెట్స్ వేసా, దీంతో అతని పని కథం అంటుంటాడు చెర్రీ. పద అక్కడికి వెళ్ళి తమాషా చూద్దాం అని వాళ్ళిద్దరూ హాల్లోకి నడుస్తూ ఉండగా కాఫీలు అందిస్తూ ఉంటుంది మీరా. గోరెంటాకు కాఫీ అందించాక ఉదయ్కి తీసుకెళ్తూ ఉండగా అతను వేరే కప్ తీసుకోబోతూ ఉండగా ఇది కాదు బాబు, నీకోసం ఇది స్ట్రాంగ్గా రెడీ చేశాను అంటూ ఉండగా నన్ను భలే అర్థం చేసుకున్నారాంటీ అంటుంటాడు ఉదయ్. అలా కాదు, భూమి చెప్పింది నీకు స్ట్రాంగ్ కాఫీ అంటే ఇష్టమని చెర్రీ నాకు చెప్పాడు అంటూ ఉంటుంది మీరా. ఓహో అవునా అని అంటూ కాఫీని తీసుకుంటాడు ఉదయ్. నక్షత్ర మీరంటే మా అక్కకి ఎంతో ఇష్టం కదా, అందుకే మీ టేస్ట్లు కూడా తెలుసుకుంది అని నక్షత్ర భజన పాట పాడుతూ ఉంటుంది. కానీ ఆ కాఫీని అనుమానంగా చూస్తూ ఉంటుంది అపూర్వ. ఇక ఆ కాఫీ సిప్ చేయబోతూ ఉండగా ఒక్కసారిగా కాఫీని చేతిలో నుండి లాక్కొని గోరెంటాకుకి అందిస్తుంది అపూర్వ. ఏంటి అపూర్వ, అల్లుడు గారి చేతి నుండి కాఫీ లాక్కున్నావు అని అంటూ ఉండగా, మా పిన్నికి కూడా స్ట్రాంగ్ కాఫీ అంటే ఇష్టం బావా, అందుకనే అలా చేసా బాబు, మీరేమనుకోకండి అని అపూర్వ అంటూ ఉండగా, అయ్యో ఆంటీ పర్లేదు అని అంటుంటాడు ఉదయ్. ఇక వెళ్దామా బావా అని అంటూ పైకి లేవగానే ఉదయ్ శరత్చంద్ర ముందు నడవగా వెళ్తున్న భూమిని ఆపేస్తుంది అపూర్వ. ఇక చెర్రీ కూడా ఆగిపోగా భూమిని ఆపితే నువ్వెందుకు ఆగావు అంటూ లాక్కెళ్తుంది నక్షత్ర. ఏంటి భలే ప్లాన్ చేసావా, నీ ప్లాన్ ఫెయిల్ అయింది కదా అని అడుగుతుండగా ఏంటా ప్లాన్ అంటుంది గోరెంటాకు. మోషన్స్ టాబ్లెట్ కలిపింది ఉదయ్ కాఫీలో అని అపూర్వ చెప్పగానే, అమ్మో నాపై ప్రేమతో కదా కాఫీ అందించింది, అమ్మో ఫస్ట్ సిప్ చేయగానే కడుపులో ఏదో గడబిడ అంది అంటూ కడుపు పట్టుకొని వాష్రూమ్ వైపు పరిగెడుతుంది గోరెంటాకు. ఏంటి ప్లాన్ ఫెయిల్ అయిందా అంటూ ఉండగా, ఇంకా మన ఛాలెంజ్ ఆన్లోనే ఉంది, నేను ఖచ్చితంగా గగన్ బాబుతోనే ఓపెనింగ్ జరిపిస్తా అని అంటూ ముందుకు నడుస్తుంది ఆ భూమి. మరోవైపు ఓపెనింగ్ దగ్గర మీడియా వాళ్ళు భూమిని ఇంటర్వ్యూ చేస్తూ ఉండగా అక్కడికే ఆడిటోరియం దగ్గరికి ఒకేసారి రెండు కార్లు వచ్చి ఆగుతాయి. శరత్ చంద్ర గగన్ ఇద్దరు ఒకేసారి కారు దిగి ఇద్దరిని ఒకరినొకరు కోపంగా చూసుకుంటూ ఉంటారు. ఇద్దరు కారు ముందుకు వెళ్ళి నిలబడతారు. నిన్ను ఇలా మళ్ళీ ఇంత తొందరగా చూస్తాననుకోలేదు అని శరత్చంద్ర వెటకారంగా అంటుంటాడు. నేను ఊహించలేదు అంతే వెటకారంగా అంటుంటాడు గగన్. అసలు పెళ్ళికి ముందు జరిగిన అగ్రిమెంట్ కాబట్టి ఆ అగ్రిమెంట్లో నీ పేరుంది కాబట్టి నువ్వు ఈ ఓపెనింగ్కి రాగలిగావు, లేదంటే నా కూతురు నిన్ను అసలు కళ్ళెత్తి కూడా చూడపోయేది అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. నేను కూడా మంచి ఆశయం కాబట్టి వచ్చానే తప్ప మిమ్మల్ని చూడ్డానికి కాదు అని వెటకారంగా అంటూ ఉంటాడు. ఏంట్రా నువ్వు మనిషివా అంటూ ఉండగా ఇక గగన్ వాదనలోకి దిగుతా. నేను మనిషిని కాదు, నా గతం చెడ్డదని మీరు అంటున్నారు. ఆ గతంలోనే మీరు మీ అమ్మాయి నన్ను ప్రేమించడం జరిగింది, మీ అమ్మాయిని మీరు ఆపలేకపోయారు అని గగన్ అంటూ ఉండగా ఆ మాటలకి ఉదయ్ షాక్ అవుతాడు. అవునరా, కానీ నీ నిజ స్వరూపం తెలిసి నా కూతురు అప్పుడే వదిలిపెట్టింది, మంచి అల్లుడు దొరికారు నాకు అంటుండగా అతను దొరకలేదు, నువ్వే తీసుకొచ్చావు, పరువు పోతుంది అని తొందరగా సంబంధం తీసుకొచ్చావు. అంతేకాదు నీ కూతురు మనసులో నేనున్నానని ఇంకా నీకు భయంగా ఉంది, అందుకే కదా ఇంత తొందరగా పెళ్లి పెట్టుకున్నావు అని గగన్ వెటకారంగా అంటూ ఉండగా రేయ్ అని కొట్టబోతూ ఉంటాడు. దీంతో భూమి చెర్రి ఇద్దరూ అక్కడికి వచ్చి మనం ఓపెనింగ్కి వచ్చాం, ఇప్పుడు గొడవ బాగుండదు అని అంటూ ఆపేస్తారు. నేను కాదు గొడవ చేసేది అంటూ ఉండగా అన్నయ్య ప్లీజ్ అంటాడు చెర్రి. ఏంట్రా అన్నీ ఓర్చుకొని ఇక్కడి దాకా వచ్చాను, కానీ ఇంకా తొక్కి అది చేయాలని చూస్తే నార తీస్తా అని బెదిరిస్తూ ఉంటాడు గగన్. ఇక శరత్చంద్ర కోపంగా చూస్తూ ఉండగా రానానా అంటూ తీసుకెళ్తుంది భూమి. ఇక గగన్ మీడియా వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడనుకుంటే వెళ్ళిపోతున్న గగన్ని బ్రో అని ఉదయ్ పిలుస్తాడు. ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడంతో భూమి కంగారు పడుతూ ఉంటుంది. మీరే మాట్లాడుతారండి ఆయనతో అంటూ ఉండగా గగన్ బ్రో నాకు తెలుసు అంటాడు ఉదయ్. మన పరిచయం ఇంకా స్వీట్గా మొదలైంది అనుకుంటే ఇంత రఫ్గా మారుతుందని అనుకోలేదు అని అంటూ ఉంటాడు ఉదయ్. ఇంతకుముందు మావయ్య మాటలు బట్టి ఇంకా మీరు భూమి మనసులో ఉన్నారనుకుంటున్నా అంటూ ఉండగా లేదు బ్రో, విత్ లవ్ అని నీ చేతిపైన తను ఆటోగ్రాఫ్ ఇచ్చినప్పుడే నీ ప్రేమని కన్ఫర్మ్ చేసినట్టు, తన మనసులో నువ్వే ఉన్నావు నేను కాదు అని అంటుంటాడు గగన్. Thank you bro confirm చేసినందుకు అని ఉదయ్ అనగానే మీడియా వాళ్ళతో మాట్లాడడానికి వెళ్ళిపోతాడు గగన్. ఏం మాట్లాడుతున్నారు గగన్ మీకెలా తెలుసు అని భూమి అడుగుతుండగా నిన్ను కలవడానికి ఫస్ట్ టైం వచ్చినప్పుడు గగన్ బ్రోనే నాకు లిఫ్ట్ ఇచ్చింది అంటూ పెళ్లి చూపుల్లో నువ్వు లేవని, నీ మనసులో నేను ఉన్నానా లేదా అని కన్ఫర్మ్ చేసుకోమని అన్నీ చెప్పింది గగన్ బ్రోనే. ఇంకా నేను ఈ ఆటోగ్రాఫ్ని కూడా అతనికి వాట్సాప్ చేశా అంటూ ఉండగా భూమి చెర్రి ఇద్దరు షాక్ అవుతారు. ఇప్పుడు ఏమన్నారు అంటూ ఉండగా నీ మనసులో నేనే ఉన్నానని కన్ఫర్మ్ చేశాడు అంటూ ఉంటాడు ఉదయ్. దాంతో బాధగా చూస్తూ ఉంటుంది గగన్ని భూమి. ఆ తర్వాత ఓపెనింగ్కి అందరూ వెళ్తారు. పంతులు గారు ఓపెనింగ్ చేసేవాళ్ళు ముందుకు రమ్మనగానే అపూర్వ ఉదయ్ని పంపిస్తుంది. ఉదయ్ గుమ్మడికాయతో దిష్టి తీసి పగల కొడతాడు. అపూర్వ నక్షత్రాన్ని పక్కకి తీసుకెళ్ళి శివ వివరాలు కనుక్కోమని చెప్పి గగన్తో ఓపెనింగ్ చేయిస్తానని భూమి ఒప్పించిందని విషయం చెప్పగానే ఏదైనా ప్లాన్ చేసి ఆపమంటుంది నక్షత్ర. ఇక అలాగే అంటూ ఓపెనింగ్లో గగన్కి ప్రమాదం తలపెట్టాలి అని మనసులో అనుకుంటుంటుంది అపూర్వ. గగన్కి ఏదైనా ప్రమాదం జరుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.